ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ IAS institute.
Manchu brothers వివాదం ఇప్పుడిప్పుడే ముగిసేలా కనిపించడం లేదు. ఆస్తి తగాదాల గొడవలో మంచు బ్రదర్స్ రోడ్డెక్కారు. అయితే అప్పటి నుంచి ఒకరిపై మరొకరు ఫిర్యాదులు చేసుకుంటూ పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కేశారు. అయితే మంచు మోహన్ బాబు, మంచు విష్ణు ఒక వర్గంగా ఏర్పడగా మంచు మనోజ్ వారికి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. హైదరాబాద్ మోహన్ బాబు జల్పల్లి నివాస కేంద్రంగా జరిగిన కొన్ని వివాదాస్పద ఘటనలు సంచలనం రేకెత్తించగా ఇప్పుడు ఈ ఘటనలు చల్లారాయి. అయితే తాజాగా తిరుపతి కేంద్రంగా కొన్ని సంఘటనలు చోటు చేసుకున్నాయి. తిరుపతిలో ఉన్న మోహన్ బాబు యూనివర్సిటీని మంచు మనోజ్ సందర్శించేందుకు వెళ్లడంతో పోలీసులు నోటీసులు ఇచ్చారు. శాంతి భద్రతల దృష్ట్యా మీరు లోపలికి వెళ్లకూడదని చెబితే తన తాత నానమ్మల సమాధిని దర్శించుకోవడానికి వెళ్తున్నానని చెబుతూ మంచు మనోజ్ లోపలికి వెళ్ళాడు. ఇలా ఇంత రాద్ధాంతం జరుగుతున్న సమయంలో ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటున్న సమయంలో మంచు విష్ణు తన సోదరుడు మంచు మనోజ్ను రెచ్చగొట్టే విధంగా ఒక డైలాగ్ సోషల్ మీడియాలో ఇప్పుడు షేర్ చేశారు. తన తండ్రి హీరోగా నటించిన రౌడీ అనే సినిమాలో ఒక డైలాగుని తాజాగా షేర్ చేశారు. సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది, కానీ వీధిలో మొరగడానికి అడవిలో గర్జించడానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మలో అయినా తెలుసుకుంటావన్న ఆశ అంటూ తన తండ్రి మోహన్ బాబు చెబుతున్న డైలాగ్ని షేర్ చేశాడు విష్ణు. ఇది రౌడీ సినిమాలో తనకు ఫేవరెట్ డైలాగ్ అని చెప్పుకొచ్చారు. మోహన్ బాబు నట ప్రస్థానానికి 50 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో ఈ డైలాగ్ షేర్ చేసినట్లు పేర్కొన్న విష్ణు ఈ సినిమాలో ఉన్న ప్రతి డైలాగు ఒక స్టేట్మెంట్ అంటూ కామెంట్ చేశారు. ఇక ఈ పోస్ట్ చూసిన నెటిజన్స్ నువ్వు ఎవరిని ఉద్దేశించి ఈ పోస్ట్ పెట్టావో అందరికీ తెలుసులే అని కామెంట్స్ పెడుతున్నారు. ఓ రకంగా మనోజ్ను ఉద్దేశించే విష్ణు పోస్ట్ చేశారంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి మంచు వారి ఫ్యామిలీలో మొదలైన వివాదం రోజు రోజుకు పెనుదుమారంగా మారుతోంది. మరి మీకేమనిపిస్తుంది ఈ వివాదం చూస్తే? ఖచ్చితంగా కామెంట్ చేయండి.